అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి పన్నెండవ తేదీన మనకు మాఘ పూర్ణిమ రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి చాలా అద్భుతమైన రోజు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పచ్చ కర్పూరంతో ఇలా చేస్తే చాలు కోట్లు వస్తాయి, డబ్బు దూసుకు వస్తుంది. అలాగే పచ్చ కర్పూరం గురించి చాలామందికి తెలియని రహస్యాలు కూడా ఉన్నాయని ఒకరకంగా చెప్పవచ్చు. పౌర్ణమి రోజున ఎవరైతే పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారి సుడి తిరిగిపోతుంది. అలాగే వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. వారి జీవితాలు మారిపోయి వారికి అంతా కూడా మంచి జరిగే అవకాశముంటుంది. పచ్చ కర్పూరం అనేది దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరం అంటే చాలా ప్రీతి. అలాగే పౌర్ణమి చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజున మనకు పచ్చ కర్పూరంతో ఈ పరిహారం తప్పక మన యొక్క సమస్య కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏవైనా సరే సిద్ధింపబడతాయని శాస్త్రం చెప్తుంది. ఈ పచ్చ కర్పూరం పరిహారం చేసుకుంటే ఇక మీకు తిరుగు ఉండదు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకు అంతా మంచే జరగడానికి అవకాశముంటుంది. పచ్చ కర్పూరంతో ఏం చేయాలో తెలుసుకునే ముందు వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ పరిహారం చేస్తాం కదా, ఎవరికీ చెప్పకుండా చేయాలి. ఇప్పుడు మాఘ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. ఈరోజు చేసే స్నానాలకు కోటిరెడ్డి పుణ్యం లభిస్తుంది. అలాగే చాలా వరకు మానవ శరీరాన్ని శుద్ధి చేసేసి అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది. మాఘ పౌర్ణమి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీకు దగ్గరలో నూతిలో లేదా మీకు దగ్గరలో ఉండే కొళాయిల్లో కాని స్నాన కార్యక్రమాలు చేయండి. సెలయేరు అంటే మనకి రెండు చిన్న చిన్న వాగులు ఎలాంటివి ఉంటూ ఉంటాయి అంటే అలాంటి వాటి దగ్గర స్నానం చేస్తాం కదా, అలాంటి దగ్గర మనం స్నానం చేయటం వలన అయితే అద్భుతమైన రిజల్ట్ అనేది ఈరోజు వస్తుంది. ఈరోజు సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే మంచిది. అలా కుదరకపోతే ఇంట్లోనే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని చేసిన అంతే ఫలితం లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు అంటే మీకు ఆయురారోగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారు అని చెప్పవచ్చు. తర్వాత పౌర్ణమి నియమాలను తప్పనిసరిగా ఆచరించాలని, అలా ఆచరిస్తేనే మనకు మంచి జరుగుతుందన్నమాట. పౌర్ణమి రోజున ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ఈరోజు నలుపు రంగులో ఉండే కొన్ని పదార్థాలను ఇంటికి తెచ్చుకోకూడదు. నల్ల మినపప్పు కాని లేదంటే నూనెకి సంబంధించిన వస్తువులు కాని చీపుర్లు కాని ఈరోజు కొని తెచ్చుకోకూడదు. కాని పచ్చ కర్పూరం కాని ఇలాంటి వస్తువులను కొని తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఎవరినైనా తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరగటం ఇలాంటి పనులు కూడా చేయవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి భూమిపైన సందడిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో అడుగుపెడుతుంది, మనకి చక్కగా అభివృద్ధి చేస్తుందన్నమాట. అందుకే జుట్టు విరబోసుకుని తిరగటం, అలానే గుమ్మంపై కూర్చోవడం, ఇంటిని మనం శుభ్రంగా పెట్టుకోకుండా ఇంట్లో వస్తువులు ఎక్కడ పడితే అక్కడ సామాన్లు వేసేసి ఉంచడం ఇవన్నీ చేయకూడదు.
అలానే దూరం ప్రయాణాలు చేయకపోతే మంచిదండి. పౌర్ణమి రోజున మన జీవితంలో శని ఎక్కువగా పెరుగుతుందని పురాణాలే చెప్తూ ఉన్నాయి. దానం చేస్తే చాలా మంచిది, సహాయం చేసిన అలాగే మనకి భగవంతుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఒక పేదవారికి పడిందంట అన్నం పెట్టిన మనకు కూడా జన్మజన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించుకోండి. ఇలా పౌర్ణమి రోజున మనం చిన్న చిన్న పనులు చేస్తే గుర్తుపెట్టుకోండి, మనకు మంచి జరుగుతుంది. ఈ ఒక్కటే మీరు అంచనా వేసుకోండి, సరిపోతుంది. ఈ పచ్చ కర్పూరం పరిహారాన్ని చేయండి. పచ్చ కర్పూరం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. పచ్చ కర్పూరం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఏ ఇంట్లో పచ్చ కర్పూరం ఉంటుందో ఆ ఇంట్లోకి దేవతను ప్రవేశిస్తారు. పచ్చ కర్పూరం ఉన్నచోట దైవానుగ్రహం ఎంతో కొంత ఉంటుంది. పూజగదిలో ఒక బాక్స్లో పచ్చ కర్పూరం వేస్తే కనుక ఒక అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. ఒక చిన్న బాక్స్ను తీసేసుకుని అందులో పచ్చ కర్పూరాన్ని వేసి దాంతోపాటు మనం ఒక రూపాయి బిళ్లను గాని రెండు రూపాయలు కాని వేసి పెడితే మనకు చక్కటి ఆరోగ్యంతో పాటు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే మీ పూజగదిలో మీరేంటంటే కనుక ఇలా పచ్చ కర్పూరాన్ని ఒక చిన్న బాక్స్లో వేసి పెట్టుకోండి. రూపాయి బిళ్లను కాని రెండు రూపాయల బిల్లని కాని వేసుకోండి. ఐదు రూపాయలు బిళ్లను కూడా వేయించండి. కాబట్టి వీటిని వేసుకోవడం తప్పనిసరిగా ధనం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఒకసారి ప్రయత్నించండి, ఏర్పడుతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. పచ్చ కర్పూరం పెట్టడం వలన మనకి దైవానుగ్రహం మనకు తప్పనిసరిగా లభిస్తుంది. దేవుని యొక్క అనుగ్రహం అవకాశముంటుంది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీ పూజగదిలో పచ్చ కర్పూరం పెట్టుకోండి. ఈ కర్పూరం మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి రావటానికి పచ్చ కర్పూరం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాలను చెప్తున్నాయి. కావున మీ ఇంట్లో పచ్చ కర్పూరం పెట్టేసుకుంటే సరిపోతుంది. పచ్చ కర్పూరం మీ పూజగదిలో ఉంటే మంచి. కాబట్టి ఇలా పౌర్ణమి రోజున ఈ విధంగా మనం చెప్పుకునే చిన్న చిన్ని పరిహారాలు చేయండి. మీరే చూడండి, ఎంతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీరు ఆశ్చర్యపోతారు అన్నమాట. అందుకే కర్పూరం ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండాలి. నార్మల్ కర్పూరం ఉంటే కనుక మనం తెచ్చుకుంటాము, అది చాలా తక్కువ, అంటే మనకు తక్కువగా లభిస్తుంది. కాబట్టి దాన్ని తెచ్చుకుంటాము. పచ్చ కర్పూరం తెచ్చుకోవాలంటే కాస్త ఇబ్బంది కదండి. అంటే కొంచెం ఎక్కువ ఖరీదు ఉంటుంది. కొంతమంది తెచ్చుకోలేరు, కొంతమంది తెచ్చుకుందాంలే అన్నట్లుగా వదిలేస్తూ ఉంటారు. కాని మీరు ఏంటంటే పచ్చ కర్పూరం చూడండి, ఎందరో జీవితాలను బాగుచేసి ఈ పచ్చ కర్పూరం పరిహారాలు ఇవన్నీ కూడా. పచ్చ కర్పూరం ఏంటంటే మానవుడి జీవితాన్ని మార్చడానికి, మానవుడికి సంపూర్ణంగా దైవాన్ని గ్రహం ఇవ్వడానికి ఈ పచ్చ కర్పూరం మంచి పాత్రను పోషిస్తుంది.
చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మార్చి మనకు అంతా కూడా మంచి చేకూరుస్తుందన్నమాట. ధనానికి ధనంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా రావడానికి ఉపయోగపడుతుంది ఈ పచ్చ కర్పూరం. కాబట్టి పచ్చ కర్పూరంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే మీ ఇంట్లో మీరు పూజగదిలో పెడతారు కదా, పెట్టిన తర్వాత ఆ పచ్చ కర్పూరాన్ని అలా వదిలేయండి. మీ ఇంట్లో ఎంతో మనశాంతి ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోతారు. మన ఇంట్లో ఏంటంటే మనకు పాజిటివ్ వైబ్స్ అనేవి ఇలా మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి చేరటానికి, చెడు తొలగిపోయి మంచి వాతావరణం అనేది నెలకొనడానికి, దైవానుగ్రహం కలవడానికి, లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండటానికి ఈ కర్పూరమైతే ఈ పచ్చ కర్పూరం ఇలా పెట్టుకోండి. పౌర్ణమి రోజు పెట్టిన పర్వాలేదు, మిగతా రోజుల్లో పెట్టుకున్న పర్వాలేదు, ఎలా ఫలితం వస్తుందన్నమాట. ఇక తర్వాత మనం డబ్బులు లెక్కించేటప్పుడు కావచ్చు, అలానే బీరువాలో డబ్బులు పెడితే చాలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంత డబ్బు ఖర్చు అయిపోతుందో కూడా కొన్నిసార్లు తెలియనే తెలియదండి. డబ్బు తీసుకుని ఉంటాము, అసలు ఆ పేరు వాళ్లు డబ్బు పెడితే అసలు వండనే ఉండదు. మా బీరువాని దరిద్ర బీరువాని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, కాని ఈసారి ఈ విధంగా మీరు ప్రయత్నించి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏంటంటే మీరు చాలా నార్మల్గా కొంతమంది ఏంటంటే లబ్బర్లు వేసి నోట్లోనూ పెడుతూ ఉంటారు కట్టలులాగా కొంతమంది. ఇప్పుడు కూడా డబ్బు మన వెంట ఉంటే గనకండి, బీరువా అక్కడ కొంచెం పచ్చ కర్పూరం తీసుకుని చిటికెడు కంటే కొంచెం ఎక్కువ తీసేసుకుని దాన్ని కొంచెం చేతితో నలపండి. అంటే పౌడర్ కావాలి మనకు. ఆ పౌడర్ ఏంటంటే గనక మీరు పెట్టిన డబ్బు దగ్గర ఈ పౌడర్ని చల్లండి. అలా చల్లటం వలన ఏమవుతుంది అంటే మనకి అంటే డబ్బులు లెక్కించేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది. ఆ డబ్బు వృధా ఖర్చులకు అవ్వదు, అవసరానికి ఖర్చవుతుంది. అలానే బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్లు ఉండటానికి కూడా కొన్నిసార్లు మనకేంటంటే చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఖచ్చితంగా మీరు డబ్బు పెట్టే దగ్గర ఈ పచ్చ కర్పూరాన్ని ఉంచి పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. మీరు ఈ విధంగా ఖచ్చితంగా ఈ డబ్బు పెట్టే దగ్గర ఈ పచ్చ కర్పూరం ఉంచి పరిహారం చేసుకోండి. మన హాల్లో ఎప్పుడు కూడా పచ్చ కర్పూరం పెట్టాలి. మన ఇంటికి చెడ్డవారు వస్తూ ఉంటారు. మన అంటే మన ద్వారా కూడా మన ఇంట్లోకి ఏదో ప్రవేశిస్తూ ఉంటుంది. ఒకరు కన్ను బాగుంటే ఇంకొకరు కన్ను బాగోదు. ఈ పచ్చ కర్పూరం దిష్టి తీసేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఒక చిన్న ముక్క ఎవరికీ తెలియకుండా ఇంట్లో ఏదైనా ప్రదేశంలో పెట్టండి. ఎవరికి చెప్పకూడదు. మనం ఎలా పెడుతున్నామని మీకు మాత్రమే తెలిసి ఉంటే చాలు. కనిపించని ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చూడండి, మీ ఇంట్లో మీకే ఆశ్చర్యకరమైన వాతావరణము అనేది కనిపిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. ఈ పచ్చ కర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ పచ్చ కర్పూరాన్ని ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.